సభాధ్యక్షులు కూనమనేని సాంబశివరావు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న మీకు అందరికీ ఎలక్ట్రానిక్ మీడియాకు మిత్రులారా, ఈరోజు బాలమల్లేష్ అన్న మరణం జీర్ణించుకోలేనిది. ఎందుకంటే వారితో నాకు ముప్పై నాలుగు సంవత్సరాల అనుబంధం ఉంది. నేను ఎనభై ఐదు AISF లో ఎనభై ఐదు నుంచి పనిచేసినప్పుడు, hyderabad లో పంతొమ్మిది వందల తొంభైలో వచ్చినప్పుడు మగ్దుం భవన్కి వచ్చేవాడిని. తొంభై రెండులో బాలమల్లేష్ అన్న నన్ను ఉద్యమాల్లో, ఆ రోజు నేను అంబేద్కర్ కాలేజీలో చదువుతున్న రోజుల్లోనే మీరు విద్యాసంఘంలో పనిచేయాల్సింది ఉన్నది అని చెప్పడం, ఆ రోజు నుంచి యాక్టివ్గా పనిచేసి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను AISF hyderabad జిల్లా అధ్యక్షునిగా ఎన్నికవడం, బోసన్న గారి నాయకత్వంలో వారు విద్యార్థి సంఘం ఇన్ఛార్జిగా ఉండడం, ఆ రోజు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు AISF ప్రెసిడెంట్గా నేను దాదాపు ఐదు సంవత్సరాలు పనిచేసిన, రాష్ట్ర ఉపాధ్యక్షునిగా చేసిన సందర్భంలో కూడా జాతీయ అధ్యక్షులు ఉన్న తక్కలపల్లి సీనన్న గారు, ముఖ్యంగా బాలమల్లేశన్న గారు ఎక్కువ ప్రోత్సహించేవాళ్ళు. వాల్ రైటింగ్ రాస్తూ నిజాం కాలేజ్ ఆపోజిట్లో పోలీసులకు మేము దొరికినప్పుడు వారు మమ్మలను రిమైండ్ చేసి చంచల్గూడ జైల్లో పెడితే బాలమల్లేశన్న తన బట్టలు తీసుకొచ్చి మాకు జైల్లో ఇచ్చేవాడు. ఒక వారం రోజుల తర్వాత, పది రోజుల తర్వాత బెయిల్ వచ్చేది. అయినా అలాంటి కఠిన పరిస్థితుల్లో కూడా మాకు వెన్నంటి భుజం తట్టి పార్టీ ఉంది, మనం ప్రజల కోసం పనిచేస్తున్నాము, ప్రజా ఉద్యమాల్లో పనిచేయాలి అని ప్రోత్సహిస్తూ ఎప్పటికప్పుడు మగ్దున్ భవన్లో మమ్మలను ప్రిపేర్ చేసేవాడు. అంటే ఆ రకంగా ఆ రోజుల్లో ఉద్యమాలు తొంభై తొమ్మిది వరకు AISF ఉద్యమాలు, తొంభై తొమ్మిదిలో పెద్ద ఉద్యమం వచ్చింది వామపక్ష communist ఉద్యమాల్లో, విద్యార్థి సంఘాలన్నీ కలిపి నిరుద్యోగ సమస్య మీద చాలా పెద్ద ఉద్యమం అది పంతొమ్మిది వందల ఎనభై తొంభై తొమ్మిదిలో అది లాస్ట్. అప్పుడు కూడా బాలమల్లేశ్ అన్న ఏఐవైఎఫ్లో పనిచేసేవాడు. కారణం ఏంటంటే ఎక్కడ కూడా తమ్ముడు అని పలకరించేవాడు. ఆ రకంగా ఉద్యమాల్లో పనిచేస్తూ ఈ ముప్పై నాలుగు సంవత్సరాలుగా సరే పార్టీలు వేరైనా కొన్ని సందర్భాల్లో బయటికి పోకుండా erra janda పార్టీలోనే పనిచేయడం సహజమే. అయితే బాలమల్లేశన్న చనిపోయే ఒక నాలుగు రోజుల ముందు ఇరవై ఐదవ తేదీ నాడు నేను బాలమల్లేశన్న గారు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారి ఇంట్లో రాత్రి పది గంటల దాకా ఉన్నాం. తమ్ముడు, నేను ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు ఢిల్లీకి వస్తున్నా కౌన్సిల్ మీటింగ్కు, నువ్వు అక్కడనే ఉంటాం కదా, అక్కడ కలుద్దాము, మళ్ళీ నేను ముప్పైకి రిటర్న్ చేసుకున్నా చేసుకుంటా అని చెప్పిండు. సరే ఓకే అనుకున్నాము. మాది చలో ఢిల్లీ ప్రోగ్రామ్ ఉండే, అక్కడ ధర్నా ఉండే ఢిల్లీలో ఇరవై ఎనిమిది తారీఖు జంతర్ మంతర్. సరే బాలమల్లేశన్నతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. సరే తమ్ముడు, నేను వస్తున్నా కౌన్సిల్ మీటింగ్కు కంపల్సరీ, ఫస్ట్ టైం ఎన్నిక కంపల్సరీ వస్తున్నా అని చెప్పిండు. సరే వస్తున్నాడు, ఢిల్లీలో చాలా ఏళ్ళ తర్వాత కలుస్తున్నామని మేము అనుకున్నాము. సరే నేను రెండో తారీఖు రిటర్న్ వస్తున్నానని చెప్పా. చనిపోయింది అనగానే అది జీర్ణించుకోలేని అదే సమయంలో రాగలుగుతానో లేదో, అన్నం చూడగలుగుతానో లేదో చివరి క్షణంలో అని ముప్పైవ తేదీ నాడు నైటే బయలుదేరి రావడం, ఒకటవ తేదీ నాడు అన్న సంస్మరణ సభలో పాల్గొనడం చాలా బాధాకరం. ఎందుకంటే భవిష్యత్తులో ఇంకా చాలా భవిష్యత్తు ఉంది ఆయనకు. రాష్ట్ర సహాయ కార్యదర్శి రెండు నెలలు అయినా లెఫ్ట్ పార్టీలో ఓ తలలో నాలుక లాంటి వాడు. బాలమల్లేష్ అన్నను ప్రతి ఒక్కరు పేరు పేరున పలకరించేవారు. అలాంటి వ్యక్తి ఈ రోజుల్లో నాకు తెలిసి అరుదు communist ఉద్యమాల్లో. ఎందుకంటే ఎవరొచ్చినా అంటే రాష్ట్రం పెద్దగా ఉండేది. ఇప్పుడంటే telangana రాష్ట్రం వచ్చింది కాబట్టి అప్పుడు నలుమూలలు అక్కడ రాయలసీమ కానీ, కోస్తాంధ్ర కానీ, ఉత్తరాంధ్ర కానీ ప్రతి ఒక్క దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా తిరిగేది. నేను రాష్ట్ర ఉపాధ్యక్షునిగా AISF లో కూడా అన్ని జిల్లాలు, నెల్లూరే కానీ ఆంధ్ర అన్ని ప్రాంతాల్లో, రాజమండ్రి కానీ political క్లాసులు పెట్టేది ఆ రోజుల్లో. అప్పుడు కమిట్మెంట్ ఒక సిస్టమేటిక్గా చేసేవాళ్ళం. సడన్లీ ఈరోజు మన కామ్రేడ్స్ రామచంద్రరావు గారు అయితే మగ్దున్ భవన్లో ఆప్యాయతగా పలకరించేవాడు, ఒక చిన్న పిల్లవాడిలాగా దగ్గరుండి చూసేవాళ్ళం. ఫస్ట్ కూర్చోండి, ఫస్ట్ మంచినీళ్ళు తాగండి, టీ తాగండి, ఏంటి మీరు అలవెన్స్ తీసుకున్నారా ఈ నెల, ఇగో మీకు వెయ్యి రూపాయలు అలవెన్స్ అంటే దగ్గర ఉండి ఓచలో సంతకం తీసుకొని, అంటే అలాంటి వ్యక్తిని నా జీవితంలో ఇంకా చూడలేను. ఎందుకంటే రామచంద్రరావు లాంటి ఒక పెద్ద మనిషి, ఒక ఆప్యాయత కలిగిన వ్యక్తి ఆ మగ్దూన్ భవన్లో ఒక ఆఫీస్ సెక్రటరీగా అన్ని సంవత్సరాలు పనిచేయడము మామూలు విషయం కాదు. పోటు ప్రసాద్ గారు అంటే ఈ పార్టీలో భారత communist పార్టీ CPI లో అంటే మాతృ సంస్థనే CPI, వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. communist ఉద్యమాల్లో ఎవరు కూడా communist ఉద్యమకారులను కించపరిచిన రోజులు లేవు. ఒక పది సంవత్సరాల kcr పాలనలోనే కమ్యూనిస్టుల పని అయిపోయిందని వారికి పది సంవత్సరాల తర్వాత బొందపెట్టి గోరి కట్టినాక తెలిసింది కమ్యూనిస్టులతోని ఎప్పుడూ పెట్టుకోవద్దని. అయితే communist ఉద్యమంలో వారి జీవితాలను పణంగా పెట్టి ఏ రోజు స్వార్థ ప్రయోజనాలకు ఆశపడకుండా తుది శ్వాస వరకు పనిచేసిన బాలమల్లేశన్న గారు, పోటు ప్రసాద్ గారు, రామచంద్రరావు గారికి రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ తరఫున విప్లవ వందనాలు తెలియజేస్తూ వారి అడుగుజాడల్లో వారు చూపించిన erra janda బాటల్లోనే పయనించి ప్రజల కోసం ప్రజల పక్షాన పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ తరఫున telugu రాష్ట్రాల నుంచి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు.
ఇప్పుడు మన.